Hello hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు పదాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని ప్రాక్టీస్ చేయడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా ఈ వంకతో మనం ఈ పదాన్ని అంటూనే ఉంటాం కదా, ఈ వంకతో ఆమెతో మాట్లాడతాను, ఈ వంకతో అక్కడికి వెళ్తాను అని ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో on this pretext, on this pretext అని చెప్తూ ఉంటాము. అంటే ఈ వంకతోటి అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ పదానికి సంబంధించిన ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం. ఈ వంకతో నేను వాళ్ళకి కాల్ చేస్తాను, ఈ వంకతోటి నేను వాళ్ళకి కాల్ చేస్తాను. ఇలా చెప్పడాన్ని on this pretext I will call them, on this pretext I will call them అని చెప్తూ ఉంటాము. అంటే ఈ వంకతో నేను వారికి కాల్ చేస్తాను అనే అర్థం వస్తూ ఉంటుంది. ఆన్ this pretext అంటే ఈ వంకతోటి, I will call them అంటే నేను వారికి కాల్ చేస్తాను అనే అర్థం వస్తుంది. అదేవిధంగా ఈ వంకతో నేను ఆమెతో మాట్లాడతాను, ఈ వంకతోటి నేను ఆమెతోటి మాట్లాడతాను. ఇలా చెప్పడాన్ని on this pretext I will talk to her, on this pretext I will talk to her అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఈ వంకతో నేను వారిని ఒప్పిస్తాను, ఈ వంకతో నేను వారిని ఒప్పిస్తాను. ఇలా చెప్పడాన్ని on this pretext I will convince them, on this pretext I will convince them అని చెప్తూ ఉంటాము. I will convince them అంటే నేను వారిని ఒప్పిస్తాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ వంకతో నేను ఆమెని కలుస్తాను, ఈ వంకతో నేను ఆమెని కలుస్తాను. ఇలా చెప్పడాన్ని on this pretext I will meet her, on this pretext I will meet her అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఈ వంకతో నేను అక్కడికి వెళ్తాను, ఈ వంకతో నేను అక్కడికి వెళ్తాను. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్లో తెలియచేయండి. తరువాత పదం నేను అభ్యర్థించానా, నేను అభ్యర్థించానా. ఇలా చెప్పడాన్ని did I request, did I request అని చెప్తూ ఉంటాము. ఈ షార్ట్ సెంటెన్సెస్కి సంబంధించిన ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం. వాళ్ళతో మాట్లాడమని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేశానా, వారితో మాట్లాడమని నేను మిమ్మల్ని అభ్యర్థించానా లేదా రిక్వెస్ట్ చేశానా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో did I request you to talk to them, did I request you to talk to them అని చెప్తూ ఉంటాము. టు టాక్ టు దెమ్ అంటే వారితో మాట్లాడమని అనే అర్థం వస్తూ ఉంటుంది. Did I request you అంటే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేశానా లేదా నేను మిమ్మల్ని అభ్యర్థించానా అనే అర్థం వస్తూ ఉంటుంది.
అదేవిధంగా ఇంగ్లీష్ నేర్చుకోమని నేను మిమ్మల్ని అభ్యర్థించానా? ఇంగ్లీష్ నేర్చుకోమని నేను మిమ్మల్ని అభ్యర్థించానా లేదా రిక్వెస్ట్ చేశానా? ఇలా అడగడాన్ని Did I request you to learn English? Did I request you to learn English అని చెప్తూ ఉంటాము. అంటే నేను మిమ్మల్ని అభ్యర్థించానా? Did I request you అంటే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేశానా లేదా అభ్యర్థించానా అనే అర్థం వస్తూ ఉంటుంది. టు లెర్న్ ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ నేర్చుకోమని అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా సహాయం చేయమని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేశానా? సహాయం చేయమని నేను మిమ్మల్ని అభ్యర్థించానా? ఇలా అడగడాన్ని Did I request you to help me? Did I request you to help me అని చెప్తూ ఉంటాము. అంటే నాకు సహాయం చేయమని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేశానా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉండమని నేను మిమ్మల్ని అభ్యర్థించానా? ఇక్కడ ఉండమని నేను మిమ్మల్ని అభ్యర్థించానా? ఇలా అడగడాన్ని Did I request you to stay here? Did I request you to stay here అని చెప్తూ ఉంటాము. అంటే ఇక్కడ ఉండమని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేశానా? Did I request you అంటే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేశానా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అతన్ని ఒప్పించమని నేను మిమ్మల్ని అభ్యర్థించానా? అతన్ని ఒప్పించమని నేను మిమ్మల్ని అభ్యర్థించానా? ఇలా అడగడాన్ని Did I request you to convince him? Did I request you to convince him అని చెప్తూ ఉంటాము. అంటే అతన్ని ఒప్పించమని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేశానా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్స్ అన్ని చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఆమెకి కాల్ చేయమని నేను మిమ్మల్ని అభ్యర్థించానా? ఆమెకి కాల్ చేయమని నేను మిమ్మల్ని అభ్యర్థించానా? ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తరువాత పదం ఇప్పుడు ఇంకా ఏమి మిగిలి ఉంది? ఇప్పుడు ఇంకా ఏమి మిగిలి ఉంది? ఈ చిన్న వాక్యాన్ని ఇంగ్లీష్లో What is even left now? What is even left now అని చెప్తూ ఉంటాము. అంటే ఇప్పుడు ఇంకా ఏం మిగిలి ఉంది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ షార్ట్ సెంటెన్సెస్కి సంబంధించిన ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం. తీసుకురావడానికి ఇప్పుడు ఇంకా ఏమి మిగిలింది? తీసుకురావడానికి ఇప్పుడు ఇంకా ఏమి మిగిలి ఉంది? ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో What is even left to bring now? What is even left to bring now అని చెప్తూ ఉంటాము. టు బ్రింగ్ now అంటే ఇప్పుడు తీసుకుని రావడానికి. What is even left అంటే ఇంకా ఏం మిగిలి ఉంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా చదవడానికి ఇప్పుడు ఇంకా ఏమి మిగిలి ఉంది? చదవడానికి ఇప్పుడు ఇంకా ఏం మిగిలి ఉంది? ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో What is even left to read now? What is even left to read now అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఆలోచించడానికి ఇప్పుడు ఇంకా ఏమి మిగిలి ఉంది? ఆలోచించడానికి ఇప్పుడు ఇంకా ఏం మిగిలి ఉంది? ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో What is even left to think now? What is even left to think now అని చెప్తూ ఉంటాము. అంటే ఇప్పుడు ఆలోచించడానికి ఇంకా ఏం మిగిలి ఉంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా చేయడానికి ఇప్పుడు ఇంకా ఏం మిగిలి ఉంది?
చేయడానికి ఇప్పుడు ఇంకా ఏం మిగిలి ఉంది? ఇలా చెప్పడాన్ని What is even left to do now? What is even left to do now అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా కొనడానికి ఇంకా ఏం మిగిలి ఉంది? కొనడానికి ఇంకా ఏం మిగిలి ఉంది? ఇలా చెప్పడాన్ని What is even left to purchase now? What is even left to purchase now అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. చెప్పడానికి ఇప్పుడు ఇంకా ఏం మిగిలి ఉంది? చెప్పడానికి ఇప్పుడు ఇంకా ఏం మిగిలి ఉంది? ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. అండ్ లాస్ట్ వర్డ్ is నేను అందుబాటులో లేకుంటే. నేను అందుబాటులో లేకుంటే మనం ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో If I'm not available, if I'm not available అని చెప్తూ ఉంటాము. అంటే నేను అందుబాటులో లేకపోతే లేదా లేకుంటే అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ షార్ట్ సెంటెన్సెస్కి సంబంధించిన ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం. నేను అందుబాటులో లేకుంటే ఎవరు వెళ్తారు? నేను అందుబాటులో లేకుంటే ఎవరు వెళ్తారు? ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో If I'm not available, who will go? If I'm not available, who will go అని చెప్తూ ఉంటాము. అంటే if I'm not available అంటే నేను అందుబాటులో లేకుంటే లేదా నేను అందుబాటులో లేనట్లయితే, who will go అంటే ఎవరు వెళ్తారు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నేను అందుబాటులో లేకపోతే ఎవరు పంపుతారు? నేను అందుబాటులో లేకుంటే ఎవరు పంపుతారు? ఇలా చెప్పడాన్ని If I'm not available, who will send? If I'm not available, who will send అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా నేను అందుబాటులో లేకపోతే ఎవరు సహాయం చేస్తారు? నేను అందుబాటులో లేకుంటే ఎవరు సహాయం చేస్తారు? ఇలా చెప్పడాన్ని If I'm not available, who will help? If I'm not available, who will help అని చెప్తూ ఉంటాము. Who will help అంటే ఎవరు సహాయం చేస్తారు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నేను అందుబాటులో లేకపోతే ఎవరు తీసుకొని వస్తారు? నేను అందుబాటులో లేకపోతే ఎవరు తీసుకొని వస్తారు? ఇలా చెప్పడాన్ని If I'm not available, who will bring it? If I'm not available, who will bring it అని చెప్తూ ఉంటాము. అంటే నేను అందుబాటులో లేకపోతే లేదా అందుబాటులో లేకుంటే దానిని ఎవరు తీసుకొని వస్తారు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నేను అందుబాటులో లేకపోతే ఎవరు కాల్ చేస్తారు? నేను అందుబాటులో లేకపోతే ఎవరు కాల్ చేస్తారు? ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.